నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలనే కోరుకుంటున్నా. ఇక నేనైతే మబ్బులు 5 గంటలకే లేచిన. ఇక నా అయితే జిమ్ అయితే మిస్ అయ్యి దాదాపు ఒక నెల రోజులైతే అవుతుంది. ఇక నెల రోజుల సంది జిమ్ చేయకపోయేసరికంటే మన బాడీ అంత ఎట్లా అనిపిస్తుంది, బ్రెయిన్ కూడా. ఇక తాగేటోళ్ళకు తాగుడు అలవాటు అయితే ఎట్లా ఉంటుందో, తాగకపోతే ఎట్లా అనిపిస్తుందో బాడీ గానీ బ్రెయిన్ గానీ, ఇక నాకు అట్లా అనిపిస్తుంది. ఇక అందుకని చెప్పేసి పొద్దుగానే లేచి ఇక జిమ్ కోదామని చెప్పేసి అయితే జిమ్ కి అయితే వెళ్తున్నాను. మళ్ళీ రీస్టార్ట్ చేసిన. ఇక మహాన్వి గారు అయితే అట్నే పడుకున్నారు, ఇంకా లేవలేరు. బయటకు వచ్చి చూస్తేనైతే చిన్న చిన్న వర్షం అయితే పడుతుంది, తుపురు తుపురు గింతంత గింతంత. ఇక ఇదే వర్షంలో అయితే జిమ్ కి అయితే బయలుదేరినా. ఇక నాకైతే ఒక నెల రోజులు SDRF duty పడిండే ఆదిలాబాద్ లా. ఇక సో అక్కడ ఉండేసి వంట చేసుకుంటా అందరం తినకుండా అంత ఆగమాగం అయింది, అంత బాడీ అంత కండిషన్. ఇక మనకు జిమ్ కోకపోతే మనసున పట్టదాయా ఇక అట్లా అని చెప్పేసి పొద్దుగాలే లేచి అక్కడ జర స్ట్రెచ్చింగ్లు గిచ్చింగ్లు చేసుకుంటుంటే ఎక్సర్సైజులు. ఏ చెట్టు కొమ్మ కనిపిస్తే చెట్టు కొమ్మ పట్టుకొని ఊలాడుతుంటున్నాయి. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు అవైలబిలిటీ ఉంది కాబట్టి జిమ్ అయితే స్టార్ట్ చేసినాం మళ్ళీ రీస్టార్ట్. ఆ నెల రోజులు గ్యాప్ అయితేనే మనకి ఎట్లా అనిపించింది. ఇక ఇవాళ వచ్చేసి మన వర్కౌట్ వచ్చేసి ఏంటంటే జర వామప్ గీమప్ అంతా వేసుకొని ఈ లెగ్ వర్కౌట్ అయితే స్టార్ట్ చేసిన. ఈ లెగ్స్ లైట్ వెయిట్ తో స్టార్ట్ చేసిన, ఎందుకంటే బాగా గ్యాప్ అయింది కదా. ఇక చిన్నగా అట్లా స్టార్ట్ చేసిన. ఈ లెగ్స్ కొట్టిన తర్వాత మళ్ళీ అయితే ఇక బైసెప్ స్టార్ట్ చేసిన. ఇక లెగ్స్ విత్ బైసెప్ అన్నట్టు ఇక ఇయ్యాల. ఆవు గాని ఈ కాలం చూసిండ్రా, ఈ కాలంలో చిన్న చిన్న పోరగాన్లు అసొంటోళ్ళకు బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు వస్తున్నాయి. మొన్న మా దగ్గర ఒక పర్సన్ కి హార్ట్ అటాక్ అటాక్ అయిపోయింది. ఏజ్ మాత్రం చూసుకుంటే చిన్నదే, మళ్ళా చూడడానికి కూడా మంచిగా నార్మల్ నే కనిపిస్తుంది, అయినా హార్ట్ అటాక్ వచ్చింది. ఇక ఖచ్చితంగా మనం ఎట్లయినా వర్కౌట్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఇక కనీసం ఎక్కడేం కుదరకపోతే జాగింగ్ అన్నా చేసుకొని జర స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకుని నడుస్తుందని నేనైతే అనుకుంటా. ఇక వర్కౌట్ అయితే అయిపోయింది. ఇక బయలుదేరేటప్పుడు అయితే దారిలో అయితే కూరగాయలు అయితే తీసుకున్నా. బెండకాయ తినది, కాలీఫ్లవర్ తినది, అబ్బా. ఈ అలచంతకాయ తింటది కావచ్చు. అలచంతకాయ తీసుకో. అలచంతకాయ ఎట్లా మీది? 20కి పావు కిలో. ఇగో అమ్మ బ్రో, లీటర్ పాలు. nagula panchami ఆవు పాలు 20 రూపీస్. ఎంత ఉంటాయి? ఒక 100 ml ఉంటాయా? ఇక ఇంటికి పోయేసరికి మహాన్వి గారిని పొట్టి అయితే ఇంకా లేవలేదు. మహాన్వి గారు గిట్టంగా లేచి ఉంటే నేను జిమ్ లో ఉన్నప్పుడే నాకైతే ఫోన్ అయితే వచ్చేది. ఇక ఆకలి అయితే బాగా అవుతుంది, కడుపులో గుర్రు గుర్రు అంటుంది. ఓట్స్ మిల్క్ తోనైతే ఒక మిల్క్ షేక్ అయితే రెడీ అయితే చేసుకున్నా. ఇదేమో మా మహాన్వి గారిది, ఇదేమో మా పొట్టి జ్యూసు, ఇది నేను తాగే జ్యూస్. పొట్టికి గింతంత ఎందుకు పోసిన అంటే గ్లాసులా బాగా వస్తే తాగదు, మళ్ళీ వేస్ట్ చేస్తా అని చెప్పేసి గింతంత పోసిన. ఇక అరే మహాన్వి లేచినవా బేటా, ఏం చేస్తున్నావురా లేచి? ఇక అందరం అయితే స్నానం గీనం చేసి దేవునికైతే పూజ చేసినాం. ఎందుకంటే ఇయ్యాల nagula panchami కదా, పూజనైతే చేసినాం. ఇక అయితే ఈ nagula panchami రోజు మా మహన్వి గారు అయితే నా కళ్ళు అయితే కడిగినరు. ఆవు పాలతోనైతే కడుగుతారు, ఆవు పాలతోను నీళ్ళతోనైతే కడుగుతారు. కడిగిన తర్వాత మా మహన్వి గారికి అయితే ఒక డ్రెస్ అయితే పెట్టుడు ఉంటది. మహాన్వి గారు నాకైతే కళ్ళు కడుగుడు నాగుల పంచమికి ఇది సెకండ్ టైం అన్నమాట. ఫస్ట్ టైం చాలా చిన్నగా ఉండే మహాన్వి, 2 మంత్స్ ఏమో అప్పుడు కడిగింది, మళ్ళీ ఇప్పుడు కడుగుతుంది. ఇక ఈ వీడియోస్ అన్ని పెద్ద అయిన తర్వాత చూసుకున్న తర్వాత మహాన్వి భలే షాక్ అవుతుంది కావచ్చు, పాపం గిట్ల చేసిందా గట్ల చేసిందా అనుకుంటది కావచ్చు. హాయ్ గాయ్స్, నమస్తే, అందరు మంచిగా ఉన్నారా? nagula panchami సందర్భంగా మనమైతే గుడికి వెళ్తున్నాము, పుట్ట దగ్గరికి వెళ్ళేసేసి అయితే పాలు పోసేద్దాం, సరేనా? ఏమాయ పొట్టి సర్దుతున్నా వెళ్ళొత్తలేదా అని? ఇంకా ఇక కోతులు అయితే బాగున్నాయి, ఇగో ఎటు చూసినా కోతులు ఉన్నాయి. ఈ మన దగ్గర ఉన్న పాలాలు కొబ్బరికాయ చూసి మరి అందుకొని పోతాయని చెప్పేసి ఆలోచిస్తున్నాం. మరి ఉరికొచ్చి అందుకొని పోతే సటక్ మన అవి. గోదావరి అయితే బాగానే వారుతుంది మరి. పొలాలు నాటేస్తుర్రు మహానువి. గాయస్, ఇందాకనైతే మనం nagula panchami, nagula panchami వినాయక చవితి కాదు, nagula panchami, nagula panchami అయితే జరుపుకున్నాం కదా, పోయేసి వచ్చినాము. ఇక నిర్మల్ పోతున్నాం ఇప్పుడు. అవి కూడా జీవులే కదా పొట్టి, సో వాటికి కూడా ఒక రోజు ఒక స్థానం కల్పించినాం మనం. గ్రేట్.
సరే మరి ఇప్పుడైతే మేము నిర్మల్ వెళ్ళాక కలుస్తాం, బాయ్.
ఇక్కడ మా పొట్టును పప్పి వాళ్ళైతే వాళ్ళ నాన్నకైతే కళ్ళను కడిగిండ్రు. సేమ్ మహాన్వి నాకు ఎట్లా కడిగిందో వీళ్ళైతే వాళ్ళ నాన్నకు అట్లా కడిగిండ్రు అనమాట. ఇక కళ్ళు కడిగినందుకు ఆడబిడ్డ కట్నం కింద నాకు మా పొట్టికైతే నాకు ఒక తువాల, మా పొట్టికైతే ఒక డ్రెస్ అయితే తీసుకున్నారు మా వాళ్ళు.
ఇటు మెట్పల్లి కరీంనగర్ సైడ్ ఏమో మామిడికాయలు అది ఉంటుంది, అవన్నీ సప్లై గోడౌన్స్.
ఎక్స్పోర్ట్ అవుతాయి కొరట్ల మెట్పల్లి మామిడి పండు.
బావ రెండు తీసిండు కానీ కూడా అయితలేదు. ఇది వెళ్తలేదే. మీకు ఒకటి చూపెట్టాలా?
ఏంటి?
మీసం పెట్టుకుంటారు.
మీసాలు
మా తాత మీసం రొయ్యల మీసం.
మహన్ పడుతుంది.
ఇంకా దేవన్నా మరి సరిపోతాయి.
మహన్ ఏమిట్లా ఏ చాలు ఏ చాలు ఉంచడానికి
పోతే
కాదు. ఒకటి తీసిన
ఇంత చిన్న ఇచ్చిండు వాడు.
ఇది చిన్నవి కదా.
తల ఇస్తుంది. మనం ఇటు వర్షం అంటే వర్షం పడుతుంది పొద్దున.
అదే ఇందాక నరేష్ మాట్లాడించిన.
మానయ్య లేదట. అంటే లేదంటే బట్టలు కొనుక్కున్నాడు ఉంటాయని ఈడ ఎక్కించుకున్నట్టు ఎక్కించుకున్నాడు.
అంటే దసరా కొనుక్కుంటారు నార్మల్గా.
దసరా ఎప్పుడు వస్తుంది? నాన్ వెజ్ తింటామా?
దసరా కాస్త తింటాం ఈ శ్రావణ.
మనం తింటాం దసరాకి.
ఆహా, డే
డే తినే డేనా అని.
ఆహాహా.
లాస్ట్ ఇయర్ నెక్స్ట్ డే తిన్నాం. ఆ రోజు వెజ్ తిన్నాం మనం.
రాలేదు ఆ రోజు అసలు దసరా లెక్కనే కొట్టారు.
సాటర్డే వచ్చిందా? సాటర్డే వస్తే సండే రోజు
సాటర్డే వచ్చి తిన్నాము కదా.
అటు పోయి వచ్చినాం కదా మనం.
ఇత్తనే
నరేష్ పక్కకు రాగానే.
నాది ఎప్పుడు
ఎట్లుంది? నేనే చేసిన.
వీడియోలో.
డాడీ తీసుకో.
చేతి వేసినావా?
డిచ్చు ఇగో ఇగో.
తీసుకో, కిందికి వస్తా.